Audio Jungle.
B R nine T V news channel స్వాగతం. రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్క రూపానంద రెడ్డి వారి సతీమణితో కలిసి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా రాజంపేట మండలం బాహుదా నది తీరాన స్వయంభూగా వెలిసినటువంటి అతి ప్రాచీన పుణ్యక్షేత్రం అత్తిరాల శ్రీ కామాక్షి సమేత త్రేతేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. Annamayya urban development authority chairman మరియు రైల్వే కోడూరు టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా గోపానంద రెడ్డి మరియు వారి సతీమణి ఈరోజు ఆలయాన్ని సందర్శించిన సందర్భంలో ఆలయ కమిటీ వారు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు వారిని ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది.